నమస్తే, welcome to focus. ప్రకృతి ప్రకోపానికి పరాకాష్ఠ వర్షం. ఎటు చూసినా వానే, మొత్తమంతా వరదే, కొంపగోడు సర్వం బురద. రెండు రాష్ట్రాల కన్నీటి గాథ, గుక్కెడు నీరు బుక్కెడు బువ్వకి అవస్థలు, సర్కారు సాయానికి సంకటాలు, అందకుండా కొంతమంది నీచుల చేతివాటం. విజయవాడలో ఎటు చూసినా గుండెలు పగలే దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎవ్వర్ని కదిలించినా అంతులేని ఆవేదనలే, ఎవ్వర్ని పలకరించినా ఆకలి కేకలే వినిపిస్తున్నాయి. ఒక్క ప్యాకెట్ అన్నం వస్తే చాలు, ఒక్క వాటర్ బాటిల్ దొరికితే చాలు, వరద బాధితులు ఎవ్వరి నోట విన్నా సరే ఇవే మాటలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం 10 లక్షల ఆహార ప్యాకెట్లు, పాలు, మంచినీళ్లు అందిస్తున్నా కష్టాలు ఎందుకు తీరడం లేదు? ఇవన్నీ ఎక్కడికెళ్లిపోతున్నాయి? కొందరు సర్కార్ ఫుడ్ వాటర్ ప్యాకెట్లు దారి మళ్లించేసి సొమ్ము చేసుకుంటున్నారా? బాధితులకు బ్లాక్లో అమ్ముకుంటున్నారా?
ప్రకృతి ప్రకోపానికి పరాకాష్ఠ. ఎటు చూసినా వాన వరద, కొంపాగోడు సర్వం బురద, రెండు రాష్ట్రాల కన్నీటి గాథ, గుక్కెడు నీరు బుక్కెడు బువ్వకి అవస్థ, సర్కారు సాయానికి సంకటం, అందకుండా నీచుల చేతివాటం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 రోజులు మాటలకందని విషాదం, ఊహకందని కష్టం. ఎక్కడ చూసినా కన్నీటి వరదే. చెట్టుకొకరు పుట్టకొకరు, ఎవరెక్కడున్నారో తెలియదు. విలయ వరదకు చిగురుటాకులా వణికిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికారు. జలవిలయంతో నరకం చూశారు. చివరకు బయటపడినా కడుపులో ఆకలి కేకలు మెలిపెడుతున్నాయి. వరదగండం నుంచి గట్టెక్కినా కష్టాలు తీరలేదు, కన్నీళ్లు ఆగలేదు. బతుకు పోరాటంలో ఆకలి కేకలు మొదలు. తాగేందుకు గుక్కెడు నీరు లేక అవస్థలు, ఆకలి తీర్చుకునేందుకు కాలే కడుపులతో ఎదురుచూపులు. ఇలా బెజవాడ వరద బాధితుల కష్టాలు ఎంత చెప్పినా తక్కువే. బెజవాడలో ప్రతి మనిషి ఆకలితో ఉన్నాడు. అక్కడ ప్రతి ఇల్లు తీరని శోకంలో ఉంది. ఎవరిని కదిలించినా అంతులేని ఆవేదనలే, ఎవరిని పలకరించినా ఆకలి కేకలే. వరదకు సర్వం కొట్టుకుపోయి కట్టుబట్టలతో మిగిలిపోయారు. ప్రాణాలు మాత్రమే ఉన్నాయి. మిగిలిందంతా మాటలకందని విషాదం. మొత్తం 10 లక్షల మంది అన్నమో రామచంద్ర అంటూ అలమటిస్తున్నారు. విజయవాడ వాసులకు ఎక్కడలేని కష్టమొచ్చింది. వరద సర్వం ముంచేస్తే బురద కన్నీటిని మిగిల్చింది. 3 రోజులుగా జనం పస్తులుంటున్నారు. పసిపిల్లలకు పాలు లేవు, పెద్దలకు తినడానికి పట్టెడన్నం లేదు, తాగడానికి గుక్కెడు మంచినీళ్లు లేవు, కంటి మీద కునుకు లేదు. మందులు నిండుకున్నాయి, వస్తువులు కొట్టుకుపోయాయి, కరెంట్ లేదు, కమ్యూనికేషన్ లేదు. ప్రాణాలతో ఉన్నారంటే ఉన్నారు. కన్నీళ్లు దిగమింగుకుని నిలబడ్డారు. ఏదీ మనది కాదని మనసుకు సర్ది చెప్పుకుంటున్నారు. ఇది మన తలరాత అని రాజీపడ్డారు. ఇక్కడ అందరూ గుండెలు చెదిరిపోయిన వాళ్లే. ఇక్కడ అందరూ సాగరమంత దుఃఖాన్ని మోస్తున్న వాళ్లే. దిగులు పడుతున్నారు. అయినా బతుకు కోసం పరుగులు పెడుతున్నారు. కృష్ణమ్మ ఆగ్రహానికి నిలువెల్లా వణికిపోయారు. బుడమేరు నిండా ముంచేస్తే అచేతనంగా మిగిలిపోయారు. ఎటు వెళదామన్నా నీళ్లే.
ఎటు చూసినా బురదే. లీటర్ మంచినీళ్ల కోసం నీళ్లలోంచి ఈదుకుంటూ వెళ్లాల్సిన దుస్థితి. ఒక్క ప్యాకెట్ అన్నం వస్తే చాలు ప్రాణాలు నిలబడతాయన్న దైన్య స్థితి. పసిపిల్లలకు కప్పు పాలు ఎవరైనా ఇస్తే బావుండన్న తల్లుల ఎదురుచూపులు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, లక్షలాది మంది ఆకలితో అలమటిస్తున్నారు. బెజవాడలో కలచివేసే దృశ్యాలు ఎన్నెన్నో, హృదయం ద్రవించిపోయే సంఘటనలు ఇంకెన్నో. ప్రాణాలు కాపాడుకోవడానికి దుస్సాహసాలు చేస్తున్నారు. పిల్లల్ని బతికించుకోవడానికి ప్రాణాలొడ్డుతున్నారు. చేతిలో డబ్బుల్లేవు, బ్యాంకులో ఉన్నవి రావు. ఏం చెయ్యాలి? ఎలా బతకాలి? ఈ పూట గడిస్తే చాలురా భగవంతుడా అన్నట్లుగా ఉంది. ఈ రాత్రి గడిస్తే చాలు దేవుడా అన్నట్లుగా ఉంది. నెలలు నిండని చిన్నారులను భుజాలపై పెట్టుకుని ఒడ్డుకొస్తున్నారు. బాలింతలను చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. ఆకలిని, కన్నీళ్లను దిగమింగుకుని బతుకుతున్నారు. రాజరాజేశ్వరిపేట, కండ్రిగ, ప్రకాష్ నగర్, రాజీవ్ నగర్ వాసుల కష్టాలు చూస్తే కన్నీళ్లు ఆగవు. ఎవరైనా ఒక్క వాటర్ బాటిల్ ఇస్తే బావుండని ఎదురు చూస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాల కోసం చూడ్డం లేదు. జనమే స్వచ్ఛందంగా ఈదుకుంటూ, గుండెలు బాదుకుంటూ, ప్రాణాలు ఉగ్గబట్టుకుంటూ వస్తున్నారు. ఫుడ్ ప్యాకెట్లు ఇస్తున్నారు. కానీ అవి అప్పటికే పాడైపోయి ఉంటున్నాయి. ఇక్కడ ఎవరినీ తప్పు పట్టాల్సింది లేదు. పరిస్థితి అలాంటిది. వాన, వరద, బురద, ఎముకలు కొరికే చలి, వేసుకునేందుకు మందుల్లేవు, పడుకోవడానికి స్థలం లేదు, కప్పుకోవడానికి దుప్పటి లేదు. కొందరు అభాగ్యులు కన్నుమూశారు. 4 రోజులు గడుస్తున్నా ఎక్కడి శవాలు అక్కడే పడిపోయాయి. అవి కుళ్ళి దుర్వాసన వస్తున్నాయి. నున్న పోలీస్ స్టేషన్ ఏరియాలో ముగ్గురు చనిపోయారు. వారి మృతదేహాలను తరలించేందుకు ఎవరూ ముందుకు రాలేదు. బతికున్న వాళ్లకే దిక్కులేదు, ఇక చనిపోయిన వారి కోసం ఎవరొస్తారని ఒక నైరాస్యం అలముకుంది. డాబాలపై నిలబడి సాయం కోసం అర్థిస్తున్నారు. వారికి హెలికాప్టర్లు ఆహార పొట్లాలు అందిస్తున్నాయి. బాల్కనీల్లో, మేడలపై ఉన్న వాళ్లకు డ్రోన్ల సాయంతో తినడానికి ఏదో ఒకటి అందిస్తున్నారు. నీళ్లు లేని ఏరియాల్లో బాధితులు ఆహారం కోసం క్యూ కట్టారు. స్థాయి, హోదా, చిన్నా పెద్ద తేడా లేదు. పట్టెడన్నం అందితే అదే చాలు అంటున్నారు. పిల్లల్ని బతికించుకుంటే అదే 10,000 చెబుతున్నారు. వేలాది మంది కట్టుబట్టలతో మిగిలిపోయారు. ఇల్లుంది కానీ అందులో ఒక్క సామాను లేదు. సిలిండర్ మొదలుకొని సర్టిఫికెట్ల వరకు అన్నీ నీటిపాలయ్యాయి. కొన్ని చోట్ల ఇంకా రెస్క్యూ బృందాలు వెళ్లలేని పరిస్థితి ఉంది. బోట్లు, క్రేన్ల సాయంతో వెళ్లగలిగే ప్రాంతాలకు వెళ్లి కొన్ని చోట్ల ఆహారం అందిస్తున్నారు. ప్రభుత్వ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసరాలు, ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. సితారా అనే ఏరియాలో ఒకే ఒక్క బావిలో మంచినీరు దొరుకుతోందన్న సమాచారంతో బావి దగ్గరికి జనం క్యూ కడుతున్నారు. బిందెలు, బకెట్లు, టిన్నులతో నీళ్లను తోడుకుని వెళుతున్నారు. బిందెడు నీళ్ల కోసం ప్రమాదకర పరిస్థితుల్లో ప్రయాణిస్తున్నారు. ఇలా విజయవాడ వరద కష్టాల్లో ఒక్కొక్కరిది ఒక్కో బాధ.
కొండ ప్రాంతాల్లోని ప్రజల అవస్థలు చెప్పనలవి కానివి. కింద నుంచి వరద వస్తుంటే పైనుంచి కొండరాళ్లు జారుతున్నాయి. ఎప్పుడేం జరుగుతుందోనని భయాందోళనలో ఉన్నారు. క్షణమొక యుగంలా గడుపుతున్నారు. ఓవైపు ప్రభుత్వం 10 లక్షల ఆహార ప్యాకెట్లు, పాలు, మంచినీళ్లు అందిస్తున్న పలుచోట్ల బాధితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకీ పంపిస్తున్న లక్షల ఆహార ప్యాకెట్లు ఎటుపోతున్నాయి? ఎందుకని ఆకలి కేకలు వినిపిస్తున్నాయి? ప్రతి ఒక్క వరద బాధితునికి ఆహారం అందించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఒకసారి ఇచ్చి వదిలేయడం కాదు, 3 పూటలా ఆహారం అందించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలున్నాయి. విజయవాడలో వరద బాధితుల కోసం 5 లక్షల మందికి సరిపోయేలా మంగళగిరిలోని అక్షయ పాత్ర భోజనం సిద్ధం చేస్తోంది. అటు సింహాచలం నుంచి 20,000 పులిహోర ప్యాకెట్లు పంపించారు. ఇంత ఆహారం పంపిస్తున్నా సరే క్షేత్రస్థాయిలో మాత్రం కొన్ని చోట్ల పరిస్థితి భిన్నంగా ఉంది. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆహార పదార్థాలు సేకరించి ప్రజలకు అమ్ముతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. శివారు కాలనీలకు ఆహారం తీసుకువెళుతున్న వ్యాపారులు వాటిని సొమ్ము చేసుకుంటున్నారని బాధితులు చెబుతున్నారు. కొందరు వ్యాపారులు, ప్రైవేట్ బోట్ నిర్వాహకులు ఇలా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఆహారమైతే తెప్పిస్తున్నారు, కానీ పంపిణీ విషయంలో శ్రద్ధ తీసుకోవడం లేదని, అధికారుల పర్యవేక్షణ లేదని బాధితులంటున్నారు. బ్లాక్లో ఆహారం కొనుగోలు చేసేందుకు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నామని కొందరు బాధితులు వాపోయారు. మరోవైపు విజయవాడలో పాలకొరత తీవ్రంగా కనిపిస్తోంది. Vijaya dairy, Krishna milk union central office మునిగిపోవడంతో లక్షల లీటర్ల పాలు, పెరుగు ప్యాకెట్లు చెడిపోయాయి. దీంతో సమస్య ఎక్కువైంది. ఇదే అదనుగా వ్యాపారులు రేట్లు పెంచేశారు. అర లీటర్ ప్యాకెట్ 70 నుంచి 80 రూపాయలకు అమ్ముతున్నారని బాధితులు చెబుతున్నారు. లక్షల ప్యాకెట్ల ఆహారం తీసుకొస్తున్నా సరే పాలు, బ్రెడ్, ఆహారం కోసం వాహనాల దగ్గర పెద్ద ఎత్తున ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఆహారంతో వస్తున్న వాహనాలను సింగ్నగర్ బ్రిడ్జ్ దగ్గరే ఆపేస్తున్నారు బాధితులు. దీంతో చివరి ప్రాంతాలకు ఆహారం అందడం లేదు. కనీసం 10 కాలనీల్లో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కేవలం బ్రిడ్జ్ పైన ఉన్న వాళ్లకే కాదు, ముంపులో చిక్కుకున్న వారికి కూడా ఆహారం, మంచినీళ్లు పంపిణీ చేయాలని స్థానికులు కోరుతున్నారు. అయితే చివరి ప్రాంతాల కోసం హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. జనావాసాలే టార్గెట్గా ప్యాకెట్లు కిందకి వదులుతున్న కొన్ని చోట్ల బురద ప్రాంతాల్లో పడుతున్నాయి. ముంపు ప్రాంతాల్లో బాధితుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఆహారం దొరక్క అవస్థలు పడుతున్నారు. భోజనం ప్యాకెట్లతో హెలికాప్టర్ రాగానే గుమిగూడుతున్నారు. తమ వరకు వస్తుందో లేదో అని చిన్నారులు కూడా ఆందోళన చెందుతున్నారు. హెలికాప్టర్ నిచ్చెన ఎక్కి మరీ ఆహారం పొట్లాలు అందుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. విజయవాడలో ఓవైపు వరద ముంపు, మరోవైపు ఆకలి కేకలు. ముంపు ప్రాంతాల ప్రజలు ప్రమాదకరంగా ప్రయాణిస్తూ వరద నుంచి రోడ్డుకు చేరుకుంటున్నారు. పడవ మీద ముంపు ప్రాంతం నుంచి ఒడ్డుకు చేరేందుకు 1000 నుంచి 1500 డిమాండ్ చేస్తున్నారని చెబుతున్నారు బాధితులు. డబ్బులు ఇచ్చుకోలేక, వరదలో ఉండలేక నానా అవస్థలు పడుతూ ప్రమాదకరంగా పయనిస్తూ ఒడ్డుకు చేరుకుంటున్నారు. నెలలు నిండని చిన్నారులను భుజాలపైన పెట్టుకుని ఒడ్డుకొస్తున్నారు. రాజేశ్వరిపేట, కండ్రిగ, ప్రకాష్ నగర్, రాజీవ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వేలాది మంది వరదల్లో చిక్కుకున్నారు.
చిన్నపిల్లలకు కూడా పాలు దొరక్క అవస్థలు పడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో ఆకలి కేకలు కన్నీరు తెప్పిస్తున్నాయి. కండ్రిగ, నున్నా, రాజీవ్ నగర్, ప్రకాష్ నగర్లో వరద బాధితులకు అవస్థలు తప్పడం లేదు. ఇళ్లు, రోడ్లు, కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. ముంపు ప్రాంతాల్లో వాటర్ పంపిణీ చేయకుండా రోడ్డు మీద వాటర్ బాటిల్ కార్టన్స్ విసిరేస్తున్నారు. పసిపిల్లలకు, చిన్నారులకు తాగడానికి నీళ్లు, పాలు కూడా లేవంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. చిన్నారుల్ని ఎత్తుకుని ముంపు గ్రామాల నుంచి తాగునీటి కోసం తల్లులు రోడ్లపైకి పరుగులు తీస్తున్నారు. అధికారులు తమ ఆకలి కేకలు కనీసం పట్టించుకోవడం లేదంటున్నారు. ముంపుకు గురైన కాలనీల్లోకి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్లకపోవడంతో ప్రజలే వరద నీటిలో దాటుకుంటూ రోడ్డుకొస్తున్నారు. ఇచ్చిన ఆహార పదార్థాలు కూడా పాడైపోయి ఉంటున్నాయంటున్నారు. ఎందుకంటే వారు వరద దాటుకుని వచ్చేందుకు ఎక్కువ సమయం పడుతుండడమే దీనికి కారణమని అధికారులు చెబుతున్నారు.
బెజవాడ వరద బాధితుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం సాయశక్తులా ప్రయత్నిస్తోంది. రెస్క్యూ ఆపరేషన్స్ ని ముమ్మరంగా కొనసాగిస్తోంది. మూడు పూటలా వారికి ఆహారం, నీళ్లు అందివ్వడమే లక్ష్యంగా పనిచేస్తోంది. కానీ సహాయ బృందాలు వెళ్లలేని ప్రాంతాల్లో కొందరు స్వార్థపరులు చేతివాటం చూపిస్తున్నారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న వారికి పట్టెడన్నం దొరకకుండా నోటికాడి మెతుకుల్ని లాక్కుంటున్నారు కొంతమంది దుర్మార్గులు.
విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో బాధితుల కష్టాలు వర్ణనాతీతం. పీకల్లోతున వరద చేరడంతో చిన్నపిల్లలతో నానా తిప్పలు పడుతున్నారు. పసిపిల్లల్ని తొట్టెలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పడవలు, బోట్లు కూడా ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ముంపు ప్రాంతాల్లో ఆహారం, తాగునీరు పంపిణీ చేస్తున్నారు సహాయక సిబ్బంది. అయితే రోడ్డుపై వాటర్ బాటిల్స్ కోసం జనం ఎగబడ్డారు. లారీ వెనుక వాటర్ బాటిల్స్ కోసం పరిగెత్తారు. దీంతో బాటిల్స్ ఇవ్వకుండా వాటర్ బాటిల్ కార్టన్స్ విసిరేశారు సహాయక సిబ్బంది. ఆహారం కోసం క్యూ కట్టారు వరద బాధితులు. ప్రకృతి విలయతాండవంతో వేలాది మంది కట్టుబట్టలతో బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇళ్లల్లో సామాన్లు, నిత్యావసరాలు తడిసిపోయి కట్టుబట్టలతో బయటకొచ్చారు. చెట్లు గట్లు దగ్గరకు చేరి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. దొరికిన కాస్త ఆహారాన్ని పిల్లలకు తినిపిస్తున్నారు వరద బాధితులు. 3 రోజులుగా జలదిగ్బంధంలోనే చిక్కుకున్నారు. బయటకు వెళ్లలేని దుస్థితి. తిండి లేదు, తాగేందుకు మంచినీళ్లు లేవు. పసిపిల్లలు, వృద్ధులతో వరద బాధితులు నరకం అనుభవిస్తున్నారు. వరద గుప్పిట్లో నానుతున్న ప్రజల్ని చేరుకునేందుకు కూడా వీల్లేని పరిస్థితులు ఉన్నాయి. బోట్లు, క్రేన్ల సాయంతో వెళ్లగలిగే ప్రాంతాలకు వెళ్లి కొన్ని చోట్ల ఆహారం అందిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో వరద బాధితులకు ఆహారం, మంచినీరు అందడం లేదు. 3 రోజులుగా వరదల్లోనే చిక్కుకుపోయారు బాధితులు. ఆహారం కోసం భారీ క్యూలైన్లో వేచి ఉన్నారు. భోజనం కోసం పడరాని పాట్లు పడుతున్నారు. ఇళ్లల్లో ఉండేందుకు అవకాశం లేకపోవడంతో గట్లు చెట్ల దగ్గరనే ఉండిపోయారు. తాగేందుకు నీళ్లు లేక అవస్థలు పడుతున్నారు. కరెంట్ లేకపోవడంతో చిన్నపిల్లలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 3 రోజులుగా వరద నీటిలోనే పసిపిల్లలతో బాలింత ఉందని తమను ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతున్నారు.
ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతో మందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను. మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము.
విజయవాడ వ్యాప్తంగా ముంపు పరిస్థితులు కొనసాగుతున్నాయి. వరదలోనే బయటకు వచ్చి నిత్యావసరాలను తీసుకువెళుతున్నారు స్థానికులు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా బాధితులకు ఆహారం, నిత్యావసరాలను అందిస్తోంది. ముంపులో చిక్కుకున్న వారిని బోట్స్ సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సహాయక చర్యలను ముమ్మరం చేశారు సహాయక సిబ్బంది. విజయవాడలో రామవరప్పాడు నున్న రోడ్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ నీట మునిగింది. 400 కుటుంబాలు వరదల్లో చిక్కుకున్నాయి. బాధితులను బోట్ల మీద సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వాంబే కాలనీలో ఆహారం కోసం వరద నీటిలోకి వస్తున్నారు బాధితులు. పిల్లలకు పాల ప్యాకెట్లు, తాగడానికి నీళ్ల కోసం వరద నీటిలో వస్తున్నారు. మొత్తం 4 కిలోమీటర్ల మేర బోటులో ప్రయాణించాల్సినటువంటి దయనీయ పరిస్థితులున్నాయి. ఎటు చూసినా వరద బాధితుల ఆర్తనాదాలే కనిపిస్తున్నాయి. వరద బాధితులకు ఆహారం అందించేందుకు దాతలు ముందుకొస్తున్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పాయింట్ దగ్గరకు దాతలు ఆహారం తీసుకొస్తున్నారు. బ్రెడ్లు, బిస్కెట్లు, మందులు వంటివి పెద్ద సంఖ్యలో తీసుకొస్తున్నారు. వరద బాధితులెవరూ కూడా ఆందోళన చెందకూడదని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు సీఎం chandrababu. సహాయం కోసం ఐవీఆర్ఎస్ను ఏర్పాటు చేశామన్నారు. సరైన సమాచారం ఇస్తే అధికారులే బాధితుల దగ్గరకు వచ్చి సాయం చేస్తారన్నారు.
నేను అందుకనే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, నేను పంపించే ఐవీఆర్ఎస్ మీకోసం పంపిస్తున్నా, మీరు ప్రాపర్గా సమాధానం చెప్పండి. ఇమ్మీడియట్గా మా ఆఫీసర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత, మీకు టచ్లోకి వచ్చే బాధ్యత తీసుకుంటా. అదే సమయంలో ఏమాత్రం అవాస్తవాలు చెప్పొద్దండి. ఇలాంటి ఒక విపత్కరమైన పరిస్థితిలో ఉండే మనమందరం ఆలోచించాల్సింది, ఎప్పటికప్పుడు మీరు సమాచారం నాకు ఇవ్వగలిగితే ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటా. Money is not the criteria. ఎట్టి పరిస్థితిలో ఇబ్బందులు లేకుండా వీళ్ళు చేయడం మా బాధ్యత, అది చేస్తాం. ఇది అవతానే శానిటేషన్ మీద ఉంటాం, అదే మరి రీహాబిలిటేషన్ చేయాలి. ఈ 2-3 రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. ప్రజలకు కూడా కోరుతున్నాం, సంయమనం పాటించండి. ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది 4 గంటలు కావచ్చు, 5 గంటలు కావచ్చు, మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే కయాస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా.
వరద సాయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు సీఎం chandrababu. కొందరు అధికారులు వరద సహాయక చర్యలకు పంపితే సరిగా పనిచేయడం లేదన్నారు. ఇలాంటి అధికారులను ఇక నుంచి ఉపేక్షించరని హెచ్చరించారు. విపత్కర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ బాధితులకు అండగా ఉండాలన్నారు. కొందరు అధికారులు మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారని వార్నింగ్ ఇచ్చారు.
మొత్తం వ్యవస్థ పెరాలసిస్ వచ్చింది. 5 సంవత్సరాలు పనిచేయడం మానేశారు. నేను ఇంకా ఏం చేయాలో నాకు కూడా తెలియని పరిస్థితికి వచ్చా ఇప్పుడు. అందుకే ఇప్పుడు ఒక ఆఫీసర్ సస్పెండ్ చేశారు. జక్కంపూడిలో ఒక ఆఫీసరు సరిగా తీసుకపోతే మార్నింగ్ అప్పుడే సస్పెన్షన్ అయ్యింది. ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేశాను. ఇంకెవరిని నేను ఉపేక్షించను. మంత్రులు కూడా సరిగా చెప్పదు, చేసిన పని చేయకపోతే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకుంటా. ఎవరన్నా నాకు అవసరం.
వరద బాధితులకు 6 లక్షలకు పైగా ఆహార ప్యాకెట్లు, మంచినీళ్లు అందిస్తున్నామన్నారు మంత్రి నారాయణ. వరద నీరు వెళ్లిన ప్రతి చోట హెల్త్, మున్సిపల్ సెక్రటరీలతో క్లీనింగ్ మానిటర్ చేస్తున్నామన్నారు. సీఎం chandrababu నిద్రపోవడం లేదని, మమ్మల్ని నిద్రపోనివ్వడం లేదన్నారు. జగన్ ముందుగా వరదపై పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నారు. ఎప్పుడైనా ఇంత వరద వచ్చిందా అని ప్రశ్నించారు. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Ramavarappadu ring road, Kandriga, SS Reddy colony, గుణదలలో ఆహారం పంపిణీ చేస్తున్నారు సహాయక సిబ్బంది. హెలికాప్టర్ ద్వారా వరద బాధితులకు ఆహారం అందించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని వరద బాధితులు ఇళ్లు ఖాళీ చేస్తున్నారు. 3 రోజులుగా నీటిలోనే ఉన్నా తమను ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నపిల్లలు, ముసలివారు ఉన్నారని వారిని పట్టించుకోవాలని కోరుతున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో నీటిలో నుంచి వేరే ప్రాంతానికి వెళ్లిపోతున్నారు. విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ రద్దీగా మారింది. ముంపు ప్రభావిత కాలనీల నుంచి వరద బాధితులు సురక్షిత ప్రాంతాలకు తరలివస్తున్నారు. వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ప్రాంతాల నుంచి సింగ్నగర్కు చేరుకుంటున్నారు. వేల సంఖ్యలో వరద బాధితులు ఒక్కసారిగా సింగ్నగర్ ఫ్లైఓవర్ వైపు రావడంతో రద్దీ ఏర్పడింది. ఓవైపు బయటకు వెళ్లే వరద బాధితులు, మరోవైపు వారి కోసం ఆహారం తీసుకువెళ్లే వ్యక్తులు ఒకేసారి రావడంతో ఫ్లైఓవర్పై జనంతో కిటకిటలాడింది. బయటకు వెళ్లేందుకు గర్భిణీలు, వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వరదలతో విజయవాడ విలవిలలాడుతోంది. సితారా, రాజరాజేశ్వరిపేట, పాల ఫ్యాక్టరీ ప్రాంతాల్లో ముంపు కొనసాగుతోంది. భారీ వర్షాలు, వరదలకు పూర్తిగా ఇళ్లు మునిగాయి. దీంతో అపార్ట్మెంట్లపై, కొండలపై తాత్కాలిక టెంట్లు వేసుకుని తలదాచుకున్నారు. వరద ఇంకా తగ్గుముఖం పట్టకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడలో ఎటు చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయిన మొహాలే కనిపిస్తున్నాయి. మోకాలి లోతు నీటిలో నడుచుకుంటూ కొందరు సురక్షిత ప్రాంతాలకు వెళుతుంటే మరికొందరు బోట్లలో పయనమయ్యారు. ప్రాణాలు దక్కించుకున్న పట్టెడన్నం కోసం ఆకాశానికేసి ఎదురు చూస్తున్నారు. హెలికాప్టర్ ఎప్పుడు వస్తుందో అని పడిగాపులు కాస్తున్నారు. కాలే కడుపులు గాలి మోటార్ చప్పుడు వినిపించగానే పరుగులు తీస్తున్నాయి. హెలికాప్టర్ ద్వారా జారవిడుస్తున్న ఆహారం, తాగునీటితో బాధితులు సేదదీరుతున్నారు. లక్షలాది ఫుడ్, వాటర్ ప్యాకెట్లు ప్రభుత్వం సరఫరా చేస్తున్న కొన్ని ప్రాంతాల్లో బాధితులకు అందడం లేదు. ఇంకొన్ని చోట్ల కొందరు వాటిని వరద బాధితులకు అందకుండా లూటీ చేస్తున్నారు. మరికొన్ని చోట్ల మామూలు ప్రజలు కూడా వీటి కోసం ఎగబడుతున్నారు. ఫలితంగా అసలైన వరద బాధితులకు ఆహారం అందడం లేదు.
ఆ వరద బీభత్సాన్ని చూస్తే ఎవ్వరి గుండెైనా తరికిపోతుంది. వీలైతే చేతనైనంత సాయం చేద్దామని అనుకుంటాం. ఇలా ఎందరో బెజవాడ వరద బాధితులకు సాయంగా నిలిచారు. కానీ కొందరు మాత్రం మానవత్వాన్ని మర్చిపోయారు. సందట్లో సడేమియా అన్నట్టు పాల ప్యాకెట్ల రేట్లు పెంచేశారు. వరద నుంచి బయటకు దాటించేందుకు ప్రైవేట్ మోటార్ బోట్ నిర్వాహకులు వేలకు వేలు దండుకున్నారు. చివరకు మందుల పేరిట దోచుకున్నారని కూడా బాధితులు వాపోతున్నారు.
బెజవాడ చరిత్రలో ఎప్పుడూ చూడని వరద. ముంపులో లక్షలాది మంది జనం. మామూలు వరదలొస్తేనే ఏం దొరకవు. ఇంట్లో ఉన్న వస్తువులు, నిత్యావసరాలన్నీ తడిసిపోతాయి. గ్యాస్ స్టవ్ వెలిగించడానికి కూడా వీలు కాదు. మరి విజయవాడలో వచ్చిన వరదల్ని ఒక్కసారి తలుచుకుంటే గుండెలు ఆగిపోయినంత పనవుతుంది. చూసేవాళ్లకే ఈ పరిస్థితి ఉంటే ప్రత్యక్షంగా అనుభవిస్తున్న వారి పరిస్థితి మాటల్లో చెప్పలేం. వరదలొస్తే ఏవీ దొరకవు. తాగే నీటి నుంచి తినే అన్నం దాకా అన్నింటికీ ఇబ్బందులే. వరదగండం గట్టెక్కితే చాలు అని అనుకుంటారు. తీరా వరద నుంచి బయటపడ్డాక భరించలేని ఆకలి వెంటాడుతుంది. కనీసం తాగడానికైనా నీళ్లుండవు. పిల్లలకైతే పాల ప్యాకెట్లు ఉండవు. ఇప్పుడు విలయవాడ ఇదే పరిస్థితిని ఎదుర్కొంటోంది. ప్రభుత్వం లక్షలాది ఫుడ్, వాటర్ ప్యాకెట్లు అందిస్తున్న వరద బాధితుల ఆకలి కేకలు తీరడం లేదు. కొన్ని ప్రాంతాల్లోకి రెస్క్యూ టీమ్స్ వెళ్లి అందిస్తున్నాయి. ఇంకొన్ని ప్రాంతాల్లోకి వెళ్లే పరిస్థితులు లేవు. దీంతో ఇక్కడ హెలికాప్టర్ ద్వారా ఆహారం, నీటి కార్టన్లను జారవిడుస్తున్నారు. వీటిని అందుకునేందుకు జనం పదుల సంఖ్యలో ఎగబడుతున్నారు. కొన్నిసార్లు ఇవి బురద నీటిలో పడుతూ ఉండడంతో బాధితుల ఆశలు ఆవిరవుతున్నాయి. ఆకలి కేకలు రెట్టింపవుతున్నాయి. ఇంకొన్ని చోట్లయితే పరిస్థితి మరీ దారుణంగా ఉంది. సందట్లో సెడేమియా అన్నట్లు వ్యాపారులు నిత్యావసరాల ధరల్ని అమాంతం పెంచేశారు. పాల ప్యాకెట్ల ధరల్ని మూడింతలు చేశారు. అర లీటర్ను 80 రూపాయల దాకా అమ్ముతున్నారు. కనీస మానవత్వాన్ని మరిచి కొందరు ప్రవర్తిస్తున్నారు. అసలే కన్నీటి వరదలో కట్టుబట్టలతో బయటపడిన వారు ఈ రేట్లు చూసి షాక్ అవుతున్నారు. ప్రాణాలతో బయటపడడమే గొప్ప అనుకుంటే తమ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయని వాపోతున్నారు బాధితులు. బెజవాడలో కొన్ని ప్రాంతాల్లోకి రెస్క్యూ టీమ్స్ వెళ్లడానికి వీల్లేని సిచ్యుయేషన్ ఉంది. ఇక్కడకు మామూలు బోట్లు మాత్రమే పోతున్నాయి. ఇదే అదనుగా బోటు యజమానులు రేట్లను రెట్టింపు చేశారు. అడిగినంత ఇస్తేనే ఒడ్డుకు చేరుస్తామని తెగేసి చెబుతున్నారు. దీంతో ఏం చేయాలో బాధితులకు పాలుపోవడం లేదు. 2-3 కిలోమీటర్ల దూరానికే 2000కు పైగా వసూలు చేస్తూ ఉండడం వారిని మరింత కన్నీళ్లు పెట్టిస్తోంది. విజయవాడ సింగ్ నగర్లో వ్యాపారులు, ప్రైవేట్ మోటార్ బోట్ నిర్వాహకులు చేతివాటం చూపిస్తున్నారు. Vambay colony, Andhraprabha colony, Rajarajeswaripeta, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ప్రాంతాల్లో వరద బాధితుల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆహార పదార్థాలను సేకరించి శివారు కాలనీలకు తీసుకువెళ్లి సొమ్ము చేసుకుంటున్నారు కొందరు వ్యాపారులు.
పంపిణీలో అధికారుల పర్యవేక్షణ లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు బాధితులు. 3 రోజులుగా ఆహార పదార్థాలు పంపిణీ చేయలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆహార పదార్థాలు బ్లాక్లో కొనుగోలు చేసేందుకు కూడా డబ్బులు లేవని కన్నీరు పెట్టుకుంటున్నారు. విజయవాడ వరద బాధితులకు సాయం చేసేవారు కొందరైతే వారిని దోపిడీ చేసిన వారు ఇంకొందరు. కష్టకాలంలో ఆదుకోవాల్సింది పోయి కొందరు బరి తెగిస్తున్నారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న వారిని దోచుకుంటున్నారు. 3-4 రోజులుగా బెజవాడ ముంపు ప్రాంతాల్లో ఇదే దందా కొనసాగిస్తున్నారు. అటు వ్యాపారులు, ఇటు ప్రైవేట్ బోటు వాళ్లు అందినంతా లాక్కుంటున్నారు. రేట్లు నాలుగింతలు చేసి అసలే కన్నీళ్లు పెడుతున్న వారికి మరింత నరకం చూపిస్తున్నారు. తోటి మనిషి కష్టాల్లో ఉంటే చేతనైనంత సాయం చేసి కాపాడుదామనుకునే వారికి సమాజంలో లోటు ఉండదు. విజయవాడ వరదల విషయంలో అదే రుజువైంది. అనేక ప్రాంతాల్లో వరద గురించి తెలిసిన వెంటనే చాలామంది స్పందించారు. అధికారులు, ప్రభుత్వం బాధ్యతగా స్పందిస్తుంది. అయినా కొంతమంది స్వచ్ఛంద సేవకు ముందుకొచ్చారు. అనేక మంది సొంత డబ్బులతో సాయం చేశారు. ఆహారం పంచారు, మందులు పంపిణీ చేశారు, బుల్డోజర్లు వంటివి తెచ్చారు. చివరికి సమాచార సాయం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, వారందరినీ కాపాడాలని, వారి అవసరాలను తీర్చాలని అనుకున్నవారే కాదు, వారి అవసరాన్ని, ఆందోళనను గుర్తించి క్యాష్ చేసుకున్న వారు కూడా ఉన్నారు. ప్రైవేట్ బోట్లు పెట్టుకుని కొంతమంది నీరు లేని ప్రదేశానికి మనుషుల్ని తీసుకువెళ్లి విడిచిపెట్టడానికి వేలకు వేలు వసూలు చేశారు. మందులు, ఇతర అవసరాల కోసం డబ్బులు గుంజిన వారున్నారు. ప్రభుత్వం అందించే సహాయ కార్యక్రమాలు అక్కడి వరకు రావని భయపెట్టి దోచిన వాళ్లు తక్కువేమీ లేరు. కష్టాల్లో ఉన్నవారికి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా వారి కష్టాల్ని ఆసరా చేసుకుని దోచుకునే వాళ్లతోనే అసలు సమస్య. ప్రభుత్వం ఎన్ని ఏర్పాట్లు చేసినా అందర్నీ ఒకేసారి ఆదుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్ని ఆసరాగా చేసుకుని దోచుకునేవాళ్లు, పరిస్థితుల పట్ల భయం కలిగించి సొమ్ము చేసుకునేవాళ్లు బెజవాడలో చాలా ప్రాంతాల్లో కనిపించారు. వరద బాధితుల ఆహారం లూటీ చేస్తున్న వారిపై మండిపడ్డారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. బాధితులకు వీలైతే సాయం చేయాలని, లేదంటే ఇంట్లో కూర్చోవాలన్నారు. లూటీ చేసిన ఆహారాన్ని అమ్ముకోవడం సిగ్గుచేటన్నారాయన. బాధితులకు నేరుగా ఆహారం అందించేందుకు హెలికాప్టర్లు, డ్రోన్లు వినియోగిస్తున్నామన్నారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్.
కొంతమంది విచ్చలవిడితనంగా ఉన్నారు. ఈ వరద సహాయ పనుల్లో ఓ పక్క ఇబ్బంది జరుగుతూ ఉంటే వీటిని లాక్కెళ్ళి మళ్ళీ వాళ్ళు అమ్మకాలకి పెడతా ఉన్నారు. ఇట్లా ఒక ఇంత మానవ ప్రకృతి విపత్తుల్లో మానవ సాయం చేస్తూ ఉంటే కొంతమంది దురదృష్టం, మనం ఏం చేయలేము దానికి. సరే, ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అన్ని ప్రాంతాలకి భోజనానికి కావాల్సిన ఏర్పాట్లు 100% మా దగ్గర రెడీగా ఉన్నాయి, అన్నీ చేస్తా ఉన్నాం.
విజయవాడలో ఇప్పుడిప్పుడే చాలా ప్రాంతాలు వరద ప్రభావం నుంచి బయటపడుతున్నాయన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందన్నారు. 6.5 లక్షల టిఫిన్ ప్యాకెట్లను, 8 లక్షల భోజనం ప్యాకెట్లను అందించామన్నారు. అన్ని జిల్లాల నుంచి వాటర్ బాటిల్స్ కూడా తెప్పించామన్నారు పయ్యావుల. ప్రతి ఇంటి తలుపు తట్టి సాయం చేస్తున్నామని చెప్పారాయన.
దాదాపు 178 సచివాలయ ప్రాంతాలు జలమయమైపోతే 178 ప్రాంతాల్లోనూ ప్రభుత్వం ఇవాళ పటిష్టవంతంగా యంత్రాంగాన్ని తయారు చేసి ఒక్క రోజులోనే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ డిస్ట్రిబ్యూషన్తో స్టార్ట్ చేశాం.
6.5 లక్షలు మనం డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే లంచ్కి వచ్చేటప్పటికి 8,20,000 ప్యాకెట్లని ప్రతి ఇంటి తలుపు తట్టి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ప్రభుత్వం 3 పూటలా వరద బాధితులకు ఆహారం అందించేందుకు శాయశక్తులా ప్రయత్నాలు చేస్తోంది. ఇటు వాహనాలు, అటు హెలికాప్టర్ల ద్వారా సప్లై చేస్తోంది. అయినా కొన్ని చోట్ల బాధితులకు ఫుడ్, వాటర్ ప్యాకెట్లు అందడం లేదు. ఇదే అదనుగా కొందరు స్వార్థపరులు సర్కార్ సాయం చేస్తున్న ఆహారాన్ని దోచేసి సొమ్ము చేసుకోవడం దారుణం. వీలైతే సాయం చేయాలి, కానీ ఆపదలో ఉన్నవారి పొట్టకొట్టడం ఏంటి అని జనం చీదరించుకుంటున్నారు. కొందరు వ్యాపారులు పాల ప్యాకెట్ల రేట్లు పెంచడం పైన ఫైర్ అవుతున్నారు.